దావీదుకి దేవుని కృప అడుగడుగులు తోడై ఉంటూ, అడుగడుగు దావీదు ప్రతి అడుగులో దేవుడు తోడై ఉన్నాడంట. హల్లెలూయా. నా తోడు నువ్వు ఉండవయ్యా, ఇంక నాకు భయం ఎందుకు? నా ముందు నువ్వు ఉండవు, నాకు ఎందుకు భయం, ఎందుకు దిగులు, ఎందుకు చింత? మనుషులైతే కొన్ని కొన్నిసార్లు నేను ఉంటాను రా అంటారు, సమయానుకూలన బట్టి ఉంటారు, సమయం కుదరకపోతే వెళ్ళిపోతారు. కానీ జీవం గల దేవుడు నిన్ను నన్ను నిరంతరం కాస్తూనే ఉంటాడు. హల్లెలూయా. నిజమండి, కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం బలహీనపరచబడినప్పుడు ఎవరో మనల్ని ఓదార్చరు, ఎవరో మనల్ని అర్థం చేసుకోరు. మనం అనుకుంటా ఉంటాం, ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదన్నా, ఎవరు నన్ను ఓదార్చట్లేదన్నా, ఎవరో నన్ను చూడట్లేదన్నా నువ్వు అనుకుంటే దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు ఆయన. హల్లెలూయా. దావీదుకి తోడై ఉన్న దేవుడు నీకు నాకు తోడై ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో ఆయన మాట్లాడుతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాను. హల్లెలూయా. నిన్ను గొప్ప చేయ మొదలు పెడుతున్నాను. నా సన్నిధిలో చిరకాలమును ఉండుటకు, నా మాటలు ధ్యానించుటకు, నా మాటలు చెప్పుటకు నేను నిన్ను వాడుకోబోతున్నాను దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. చాలా మంది కొన్ని కొన్ని బలహీనతల ద్వారా నా జీవితం ఇంతేనన్నా, కొన్ని నా బలహీనత ఇలా ఉంది, దేవుడు ఇష్టపడన్నా, నాకు ఈ బలహీనత ఉంది, దేవుడు ఇష్టపడ. బ్రదర్ సిస్టర్, చాలా మంది అనుకుంటా ఉంటారు, బ్రదర్ సిస్టర్ దేవుడు నన్ను ఇష్టపడడు, నాలో ఈ బలహీనత ఉంది, దేవుడికి అయిష్టమైన కార్యం నాలో ఉంది అని మనం అనుకుంటాం. నిజం చెప్పనా, అలా నువ్వు నేను అనుకోవటం కాదు, కానీ దేవుని ఎద్దుకెళ్ళి మనం అడగాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ నువ్వు నేను మనుషులు మనుషులు మనం అనుకున్నాం అనుకో, ఏమి జరగదు అక్కడ. మహా అయితే నీకోసం ప్రార్థన చేస్తారు, కానీ వాళ్ళకి వాళ్ళకి చెప్పుకోవడం ఏముంది, నాకు చెప్పడం ఏముంది, నీకు చెప్పడం ఏముంది? అసలు వాళ్ళు ఎవరు నిన్ను అనడానికి? నిన్ను ఒకే ఒక్కడు ఏమనాలన్నా ఏం చేయాలన్నా నిజమైన దేవుడు ఆయన యేసు ప్రభు. హల్లెలూయా. దేవుని యొద్దకు వెళ్ళు, దేవుని పాదముల యొద్దకు వెళ్ళు. ఆయన అంటాడు, నా యొద్దకు వచ్చిన ఎంత మాత్రం నేను త్రోసివేయనన్నప్పుడు దేవుని పాదాల దగ్గరికి యేసయ్యా, నేను బలహీన చదువున్నానయ్యా, నేను నీకు సరైనోడు కాదన్నప్పుడు ఆయన అంటాడు, ఏ ఊరుకో, నేను నిన్ను వాడుకుంటాను అంటాడు ఆయన. హల్లెలూయా. నాలో ఈ బలహీనత ఉందయ్యా, నేను దాన్ని శుద్ధి చేస్తాను, జయించే శక్తిని నేను నీకు ఇస్తాను. ఎప్పుడైతే నా పాద సన్నిధికి వచ్చి నిజముగా మనం మొర్ర పెట్టినట్లయితే ఆయన ఖచ్చితంగా మనల్ని దాటిపోయే దేవుడు కాదండి. హల్లెలూయా. చాలా మందికి దేవుని పాత్రగా వాడబడాలని ఉంటది, కానీ కొన్ని కొన్ని బలహీనతలు నెడతా ఉంటది, వెనక్కి నెడతా ఉంటది. ఎందుకు? నువ్వు నువ్వు అలా ఉన్నావు, ఇలా ఉండాల్సింది, నువ్వు ఎట్లా అన్నావు అట్లా అనకుండా ఉండాల్సింది అని నెడతా ఉంటాయి. దావీదును కూడా చాలా మంది అక్కడ ఉన్న వాళ్ళు అన్న వాళ్ళు కూడా అందరూ గందరగోళం చేశారు. ఏ యుద్ధం చేసేది ఎందుకురా నువ్వు, యుద్ధం చూడటానికి వచ్చి యుద్ధం చేస్తానంటే అనేక మాటలు అన్నారు. కానీ దేవుణ్ణి బట్టి ధైర్యముగా యుద్ధము చేయగలిగాడు. హల్లెలూయా, హల్లెలూయా.